హాయ్ అండి, welcome to Karishma's Corner. ఈరోజు మన రెసిపీ చూడండి, చిన్న గుత్తి కాకరకాయ కారం అండి. తినని వారు కూడా ఎంతో ఇష్టంగా లొట్టలు వేసుకొని తినే కారం అండి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, నేను చూపించినట్టుగా. ఇంకెందుకండి, తయారీ విధానంలో వెళ్ళిపోదాం. ముందుగా ఇలాగా పై పొట్టు మొత్తం తీసేయండి. నేను ఎలా చేశానో అలాగా మొత్తం తీసేసి ఇలాగ మధ్యలో ఇలా ఘాటు పెట్టండి. ఈ కాకరకాయకి ఇదే అండి ట్రిక్. ఒక్కసారి తప్పక ట్రై చేయండి. ఇలాగిన మేము మధ్యలో కోసేసి మొత్తం పైన చెక్కు తీసాక ఇలాగ నేను చూపిస్తున్నాను చూడండి, అలాగ ట్రై చేయండి. అలాగా కట్ చేశాక పసుపు కొంచెం కా ఉప్పు వేసేసి ఒక అరగంట అటు ఇటు అనేసి ఒక అరగంట అలాగే ఉంచేయండి. మనకి ఎందుకంటే చేదు నీరు మొత్తం లాగాలి కాకరకాయ లోపల. ఈ ఉప్పు నీరు వెళ్ళిందంటే మనకు చేదు ఉండదండి. మొత్తం చూడండి, నేను ఉప్పు వేసిన తర్వాత ఒక అరగంట తర్వాత ఎలా గట్టిగా అదుముతున్నానో అలాగ బాగా పిసకండి. అందులో ఉన్న చేదు మొత్తం బయటికి వచ్చేసింది. మనం కాకరకాయ చేదు లేకుండా మామూలు చాలా టేస్ట్గా ఉండిందండి. ఇలాగ మూడు సార్లు గిన మనం ఉప్పు మొత్తం పోయేటట్టు కడిగితే అందులో చేదు కూడా పోయిద్దండి. ఇది చాలా ఉపయోగ చాలా రుచిగా ఉండిద్దండి ఈ కారం. ఒక్కసారి కారం ట్రై చేసి చూడండి, ఇది చాలా మంచిది. కాకరకాయ షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడిద్ది. ఇలాగ మళ్ళీ మొత్తం నీరు మొత్తం ఇలాగ మనము గట్టిగా చేయితో ఇలాగ అదిమేద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ సరిపడా ఆయిల్ వేసుకోండి. లో ఫ్లేమ్ మీదే పెట్టేసేయండి, మరి హై ఫ్లేమ్ మీద పెట్టబాకండి. చూడండి, ఇప్పుడు మనం నీరు మొత్తం పోయాయిగా. ఒక ప్లేట్లో మనం పసుపు పావు టీ స్పూను, అర టీ స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం రెండు కలపండి. కలిపేసి ఇలాగ మధ్యలో మేము ఘాట్లు పెట్టుకున్నాం కాండి ఆల్రెడీ. ఇప్పుడు అందులో నా చేదు కూడా పోయి ఉండేది. ఇలాగా పసుపు ఉప్పు ఇలా పట్టించండి. నేను ఎలా పెడుతున్నానో అలా పెట్టండి. అలా పెడితే మనకు మేము గుత్తి గుత్తి కారం కాకరకాయలాగా చేస్తున్నాం కాండి, మనకు ఈ చిన్న కాకరకాయ లోపల అసలు చేదు అనేది ఉండదు. ఇలా పట్టించి మొత్తం ఆయిల్లో వేసేద్దామండి. చూడండి, ఇలాగ మొత్తం హై ఫ్లేమ్ మీద పెట్టబాకండి. ఎందుకంటే హై ఫ్లేమ్ మీద పెట్టారనుకోండి పైన మనకు బ్రౌన్ కలర్ తొందరగా వచ్చేసిద్ది. ఇలాగైతే లో ఫ్లేమ్ మీద అయితే లోపల కూడా మాకు బాగా ఉడికిద్దండి, ఇత్తనాలు కూడా బాగా కరకరలాడుతాయి. ఇలాగ లో ఫ్లేమ్ మీదే పెట్టండి. అసలు ఈ ఫ్రై అండి పప్పుచారులో వేడివేడి అన్నం ఉంటే ఈ కాకరకాయ ఫ్రై చాలా రుచిగా ఉండిద్దండి, చాలా కమ్మగా ఉండిద్ది. ఒక్కసారి తప్పక ట్రై చేయండి. ఇప్పుడు మనం మూత తీ మూత పెట్టండి. ఎందుకంటే మూత పెడితే మనం లోపల కూడా బాగా ఉడికిద్ది, ఫ్రై అయ్యిద్ది, బాగా వేగిద్ది. ఇప్పుడు టర్న్ చేసుకోండి. ఇలాగ మొత్తం ఇలాగ ఒక్కొక్కటి మెల్లంగా టర్న్ చేసుకోండి.
టర్న్ చేసుకున్న తర్వాత ఇలాగ చెంచా ఇలా పైకి పెట్టేసి ఇలా వత్తండి. చూడండి నేను ఎలా పెట్టాను అలాగా. అలా పెడితే లోపల మనకు ఉన్న నీరు మొత్తం బయటికి వచ్చింది, కాకరకాయ కూడా మెత్తబడింది. లేకుంటే మనం అలాగే మనం ఫ్రై చేస్తే అండి గట్టిగా ఉండింది. ఇదే అండి ఈ కాకరకాయలో ఉన్న ట్రిక్. ఇలా మనం మొత్తం ఇలా ఒక్కొక్క కాకరకాయకి ఇలా ఒత్తుకోండి, ఒత్తుకుంటే అందులో నీరు మొత్తం వచ్చింది. మళ్ళీ మూత పెట్టేసేయండి. ఇప్పుడు రెండు టీ స్పూన్ పెద్ద టీ స్పూన్ల కారం అండి. ఇది పల్లి, నువ్వులు, కొబ్బరి ఫ్రై చేసిన పొడి అండి. నేను ముందే ఆల్రెడీ ఇంట్లోనే వేసి పెట్టి ఉంటాను. పదహారు పదిహేడు వెల్లుల్లి రెబ్బలు వేయండి, ఎందుకంటే కాకరకాయలో ఎక్కువ పెట్టింది. కొంచెం లైట్గా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మేము రెండుసార్లు ఉప్పు వేసి ఉన్నాం కాబట్టి లైట్గా వేసుకోండి, మనం కారంకు తగ్గేటట్టు. లేకుండా ఉప్పు తర్వాత అయినా వే చూసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఇలాగ టర్న్ చేసుకోండి. మనకు బ్రౌన్ కలర్ వచ్చే వరకు అటు ఇటు కలుపుతూ మూత పెట్టేయడమే అండి. ఇలాగ టర్న్ చేసుకోండి. ఇలా మళ్ళీ ఒకవేళ లోపల పచ్చి ఉన్నా కూడా ఇలా ఒత్తేసుకోండి. మనకు ఇంకొకసారి ఒత్తినప్పుడు అసలు నీరు కూడా రాదండి, మెత్తగా ఉంటాయి కాకరకాయలు. ఇలాగా చూడండి, ఇప్పుడు మొత్తం పర్ఫెక్ట్గా వేగాయి, బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇలాగ అన్నీ తిప్పి చూసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చాక ఇలాగ లోపల లోపల కూడా బాగా వేగింది చూపిస్తున్నాను చూడండి, ఎర్రగా ఎలా ఉందో. తినని వారు కూడా తింటారండి, ఒక్కసారి తప్పక ట్రై చేయండి. ఇలాగ పక్కన తీసేసేయండి. పక్కన మొత్తం ఇలాగ పక్కన తీసేసేయి. ఇప్పుడు చూడండి మనకు కరెక్ట్గా బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు మిక్సీ పట్టిన ఈ కొబ్బరి పల్లి పొడి మొత్తం అందులో వేసుకోండి. మొత్తం ఇలా వేసేసి కొంచెం బాగా చల్లారాక ఇలాగ మధ్యలో చూడ ఇత్తనాలు కూడా మనకు బాగా ఫ్రై అయినాయండి. ఇలాగ పెట్టేసేయండి. కారం అందులోపల ఇలా పెట్టేసి ఒక్కొక్కటి మధ్యలో ఇలా చీల్చుతూ ఇలా మొత్తం తీసుకొని ఒక ముద్ద మాదిరిగా తీసుకొని కారం, పల్లీ పొడి, కొబ్బరి పల్లీ పొడి మొత్తం ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేస్తే మనకు పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఈ అందుకే ఇందు ఈ కాకరకాయలు చిన్న కాకరకాయలు ఉంటే చాలా రుచిగా ఉండిద్దండి. ఇప్పుడు ఆయిల్ సరిపడా తీసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోండి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు తప్పక వేయండి. వేసేసాక లో ఫ్లేమ్ మీదే పెట్టేసి ఇవి మొత్తం ఇలాగే పెట్టేసేయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లంగా ఇలా వేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లుగా అయితే తప్పక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. ఒక్కసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్. చూడండి, ఎంతో ఎంతో ఈజీగా చేసుకుని మన ఈ కాకరకాయ ఫ్రై ఇంతేనండి, ఈజీగా. చూడండి, ఇప్పుడు ఇలా పెట్టేసి మెల్లిగా స్టవ్ ఆఫ్ అటు ఇటు మెల్లంగా కలుపుతూ స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆ వేడి మీదే మనకు సరిపోయింది ఫ్రెండ్.
మీకు ఈ రెసిపీ నచ్చినట్లుగా అయితే షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా చేసుకునే మన కాకరకాయ ఫ్రై చూడండి, చూస్తేనే నోరు ఊరుతుంది. తప్పక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.